Hi friends, welcome mana yaswanth channel. ఈరోజు మీకు నేను గోవా వీడియోస్ పెట్టాను కదా, తర్వాత వీడియో మీకు చూపిస్తున్నాను. ఈ ట్రిప్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దీని పేరు అటల్ సేతు బ్రిడ్జ్. దీనికి అటల్ సేతు బ్రిడ్జ్ పేరు ఎందుకు వచ్చిందో మీకు చెప్తాను చూడండి. ఇది 2014లో ప్రారంభించారు. L&T world Goa state of institute development and GSIDC సహకారంతో నిర్మించారండి. దీన్ని 2014లో ప్రారంభమైంది. దీన్ని 2019 జనవరి 27న అప్పటి రోడ్డు రవాణా మంత్రి అండ్ నితిన్ గడ్కరీ ప్రారంభించారు. ముఖ్య మాజీ ప్రధానమంత్రి ఉన్నారు కదా అటల్ బిహారీ వాజ్పేయి గౌరవార్థంగా దీనికి అటల్ సేతు అని బ్రిడ్జ్ పేరు పెట్టారు. ఈ బ్రిడ్జ్ చాలా ప్రత్యేకమైనదండి. దీని గురించి చెప్పాను కదా, మీకు తెలిసింది కదా. చాలా అందమైన బ్రిడ్జ్ అండి ఇది. ఈ నగరంలో మూడవది పెద్ద బ్రిడ్జ్ ఇది. నెక్స్ట్ ఇంకే ప్లేస్కి వెళ్తానో మీకు చెప్తాను చూడండి. ఇప్పుడు మేము గోవాలో ప్రత్యేకమైన శ్రీ కామాక్షి దేవాలయం గుడికి వచ్చాము దగ్గరలో. ఈ స్తూపం గురించి మీకు నేను చెప్తాను. కామాక్షి దేవాలయ ప్రాంగణంలో ఉన్న దీపస్తంభం ఉంది కదండి, దీన్ని ల్యాంప్ టవర్ కూడా అంటారు. దీన్ని హిందువులు చాలా పవిత్రంగా భావిస్తారన్నమాట. ఈ దీపస్తంభం దాదాపు 7 అంతస్తుల ఎత్తులో ఉంటుంది. ప్రతి అంతస్తులోనూ దీపం పెట్టడానికి చిన్న చిన్న గృహలాగా ఏర్పాటు చేశారు. పండుగ సమయంలో మరి ప్రత్యేక సందర్భంలో ఇంకో దీపాలు వెలుగుతూ ఉంటాయన్నమాట. అప్పుడు ఈ దీపస్తంభం చాలా అందంగా కనిపిస్తుంది మనకి. మీరు గుడి చూసారు కదా, మొత్తం చూపిస్తున్నాను. లోపల వీడియో తీయనివ్వలేదు. ఇది మనకు చాలా ప్రత్యేకమైన గుడి అన్నమాట మనకి. నెక్స్ట్ వెళ్ళే ప్లేస్ మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. నాకున్న చాలా తక్కువ టైంలో మీకు నేను అంతా చెప్పగలిగాను. ఇంకా నెక్స్ట్ మీకు మంచి ప్లేస్లు కవర్ చేయడం కోసం మళ్ళీ నెక్స్ట్ ఇంకో ప్లేస్కి వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఇప్పుడు ఈ ప్లేస్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం బోట్ షికారు చేయడానికి వచ్చామన్నమాట. చాలా బాగుంటుందండి బోట్ షికారు. ఏటి స్పెషల్ అంటే ఇది మండోవి నది. ఈ మండోవి నది వెళ్ళి అరేబియా సముద్రంలో కలుస్తుంది. ఆ చివరి పాయింట్ కూడా మీకు చూపిస్తాను. మనం ఇక్కడ మేము నార్మల్ క్రూజ్ షిప్ మీద మేము ప్రయాణం చేస్తున్నామండి. నార్మల్ బోటు పర్ హెడ్ 400 తీసుకున్నారు. నేను మా బావ కలిసి వెళ్తున్నాం. ఆ ప్రయాణం ఎంజాయ్ చేద్దాం. దాని గురించి మీకు చుట్టూ ఉన్న లొకేషన్ గురించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ స్పెషల్ ఏంటంటే పంజిమ్లో అసలు క్రూజ్ మొత్తం మన చాలామంది తెలుగు వాళ్ళు వచ్చి ఇక్కడ క్యాష్ ఆడతారండి. మీకు కనిపిస్తుందా బిగ్ డాడీ? అది పర్ ఎంట్రన్స్ ఫీజు వచ్చేసరికి 3500 అండి. మేము వెళ్ళలేదండి, విజిట్ చేయలేదు, మాకు టైం అంత లేదు. మీకు మంచి మంచి లొకేషన్ ఫొటోస్ చూపిస్తున్నాను, చూశారు కదా. ఇప్పుడు మేము స్టార్ట్ చేసిన జర్నీ ఇదే స్టార్టింగ్. మీకు ఇక్కడ స్పెషల్ ఏంటంటే అప్పుడు పూర్వం మన పోర్చుగీస్ పరిపాలన ఉండేది కదా, పాత బిల్డింగ్లు ఇవన్నీ హైలైట్ అండి. నెక్స్ట్ టైం మీకు విజిట్ చేసినప్పుడు ఆ బిల్డింగ్లు ఏ విధంగా ఉంటాయి అవన్నీ మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రజెంట్ ఈ జర్నీని మనం ఎంజాయ్ చేద్దాం.
నాకు ఈ బోట్ షికారు చేసినప్పుడు ఒక మంచి అనుభూతి కలుగుతుందండి. ఎంత బాగుందంటే నేను ఎక్స్పీరియన్స్ చేస్తేనే మనం ఏదైనా చెప్పగలమండి. ఎందుకంటే చాలా బాగా నచ్చింది నాకు. మంచి మంచి చాలా. ఎందుకంటే ఈ నది స్పెషల్ ఏంటంటే ఇలా అరేబియా సీలో మనకు కలుస్తుంది. ఆ బ్రిడ్జి మీకు చూపించాను కదా, మీకు అటల్ సేతు బ్రిడ్జ్ ఇందాక ఎక్స్ప్లెయిన్ చేశాను మీకు. ఆ బ్రిడ్జి కింద నుంచి మనం వెళ్తాం చూడండి, కింగ్ ఫిషర్ కనిపిస్తుందా మనకి? బాలీవుడ్ సినిమాలు చాలా సినిమాలు ఇక్కడే తీశారండి. చాలా సినిమాలు షూటింగ్లు ఇక్కడ అయ్యాయి మనకి. నాకు సినిమా పేర్లు తెలియదు కానీ మనకి ఇయర్లీ కంపల్సరీగా ఒక 5-6 సినిమాస్ ఇక్కడ షూటింగ్ అవుతూనే ఉంటాయండి. ఇక్కడ ఆ కింగ్ ఫిషర్ అని కనిపిస్తుంది బోర్డు. అక్కడ బోల్డ్ అండ్ లోకల్ బోట్స్ ఉంటాయండి, ఫిషింగ్ వెళ్తాయి కదా ఆ బోట్స్ అన్నమాట. ఇది ఈ ప్లేస్ అనేది సినిమా షూటింగ్లకి ప్రసిద్ధి అండి అసలు. ఎందుకంటే అంత మంచి లొకేషన్స్ అన్నమాట. ఇంకా మనకి ఈ ప్రయాణంలో ఒక చరిత్ర గురించి చెప్తాను అసలు చూడండి. మీరు ఎవరైనా ఇక్కడికి వచ్చినప్పుడు కంపల్సరీగా చాలామంది క్యాషినో ఆడడానికి వస్తారండి. మీకు చూపిస్తాను ఏ ఏ కంపెనీలు మీకు ఇంకా ఉంటాయో. బిగ్ డాడీ అంటే చాలా పెద్ద అండి అది, ఎంట్రన్స్ చాలా ఎక్కువ కాస్ట్. మనకన్నీ ఫ్రీ ఫుడ్, డ్యాన్స్ చాలా బాగుంటాయండి అన్ని. ఒకసారి ఎక్స్పీరియన్స్ చేయాలి, అది కూడా బాగుంటుంది అన్నమాట. చూసారా ఎంత అలలు ఎలాగున్నాయో, అసలు నదిలా లేదు సముద్రంలా కనిపించింది నాకైతే. నాకైతే చాలా అద్భుతంగా కనిపించింది. మీరు కూడా కంపల్సరీగా ఎవరైనా వస్తే ఒకసారి విజిట్ చేసి ఈ ప్లేస్ మనం ఒకసారి ఎంజాయ్ చేయండి. చెప్పాను మీకు అటల్ సేతు బ్రిడ్జ్ కింద నుంచి మనం వెళ్తున్నాం. ఎండింగ్ వరకు తీసుకెళ్తాడు మనకి. ఈ జర్నీ మనకు ఒక 45 minutes 50 minutes ఉంటుందండి, బాగుంటుంది. వాళ్ళు ఏటి ఎవరండి, మేము వెళ్తుంది జస్ట్ నార్మల్ది. వాళ్ళు మనం అన్ని డ్రింక్స్ ఏవి తెచ్చుకోవాలి మనం అక్కడ బోట్లో అయితే అమ్ముతారు, మనం బై చేసుకోవచ్చు, కొనుక్కోవచ్చు. డ్రింక్స్ కావాలన్నా కావాలన్నా బీర్స్ కూడా మనకి కావాలని తీసుకోవచ్చు. ఇవ్వండి మీకు ఎండింగ్లో కనిపిస్తుంది చూసారు కదా, చూడండి చుట్టుపక్కల లొకేషన్ చూపిస్తున్నాను. బ్రిడ్జ్ చూసారా, బ్రిడ్జ్ చూడండి, ఎంజాయ్ చేయండి, లొకేషన్ చూడండి. ఆ బ్రిడ్జ్ మాత్రం నాకు చాలా బాగా నచ్చిందండి, చాలా బాగుంటుంది బ్రిడ్జ్. మీకు చివరికి వెళ్ళిందో చూపిస్తాను నేను. ఇక్కడ మనకి మీకు రైట్ సైడ్ ఒకటి చూపిస్తాను మీకు, ఒక కొండలాగా రిసార్ట్స్ అని. నేను అక్కడ చాలా చాలా మంది స్టే చేస్తారండి, బాలీవుడ్ స్టార్స్ చాలా మంది వచ్చి. ఈ మండోవి నది చాలా స్పెషల్. మీకు లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను కదా, మనకి ఇది దూద్ సాగర్ వాటర్ ఫాల్స్, దీని గుండా అది కూడాను. ఇది వెళ్ళి ఈ సీ వెళ్ళి చూడండి, అదిగోండి మీకు చూపిస్తాను చూసారా, డెల్టన్ రాయల్ ఇది, తర్వాత బిగ్ డాడీ, ఇవన్నీ క్యాషినోస్ అండి. ఇవన్నీ షిప్స్ ఆ నదిలోనే ఉంటాయి. మనం తీసుకెళ్ళి ఈ ఒడ్డు నుంచి షిప్ బోట్లో తీసుకెళ్ళి అక్కడికి దింపుతారన్నమాట. వన్ డే మనం వన్ డేకి మనం అంతా లోన్ ఆడుకోవడానికి చాలా బాగుంటుందండి. కానీ బాగా నాలెడ్జ్ ఉన్న వాళ్ళే, లక్ ఉన్న వాళ్ళకే అవుద్దండి డబ్బులు రావడం. దాన్ని అయితే మనం ఎంకరేజ్ చేయడానికి లేదు, అది ఎవరిష్టం వాళ్ళది. మేమైతే వెళ్ళలేదు, ఎందుకంటే నాకు చాలా తక్కువ టైము. ఆ తక్కువ టైంలో మీకు నేను వీడియోస్ తీసి చూపిద్దామని ప్రయత్నిస్తున్నాను. ఆల్రెడీ 2 వీడియోస్ పెట్టాను, ఇది మూడో వీడియో. నెక్స్ట్ వీడియో కూడా ఉంది, అది లాస్ట్ది మీకు చూపిస్తాను. అది కూడా చూపించి ఆ ప్లేస్ గురించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
చూసారా, నాకైతే చాలా బాగా అద్భుతం అనిపించిందండి. ఈ లొకేషన్లో చిన్న చిన్న వీడియోస్ తీసుకొని అలాగే మా బావ మేము ఎంజాయ్ చేస్తాం. చాలా బాగుంది. బోట్లో ఒక 20 మంది ఉన్నాం, 25 మంది. మంచి పాటలు పెట్టారు. వాళ్ళు కూడా ఈ నది గురించి చరిత్ర చెప్తున్నారు. అవన్నీ మీకు క్లోజప్లో చూపించాను చూసారా, కింగ్ ఫిషర్ది కనిపిస్తుందో లేదో వీలైనంత ట్రై చేశాను నేను. మళ్ళీ క్లారిటీ పొద్దు బాగా జూమ్ చేస్తే ఇక్కడ బాలీవుడ్ సినిమాలు ఇయర్లు కంపల్సరీ 5 times 5 movies 6 movies అవుతాయండి ఖచ్చితంగా. చాలా బాగుంటుంది. నేనైతే బాగా ఎంజాయ్ చేశాను. ఇదిగోండి మీకు చెప్పాను కదా, అక్కడే ఏంటంటే వరల్డ్ టూరు నేవీ డిపార్ట్మెంట్లో ఒక నలుగురు అమ్మాయిలు ఒక జర్నీ చేసి వరల్డ్ టూర్ కంప్లీట్ చేసుకుని వచ్చారన్నమాట. మీకు చూపించాను ప్లేస్ అలా అక్కడి నుంచి మాట, అక్కడి నుంచి వెళ్ళి మొత్తం వరల్డ్ టూర్ షిప్లో కంప్లీట్ చేసుకుని వచ్చారు. బోట్లో మాట, ఎలాంటి బోట్లో ఒక దాంట్లో. అది మాకు అతను ఎక్స్ప్లెయిన్ చేశారు బోట్లో, నాకు కూడా తెలియదు, అతను చెప్తేనే తెలిసింది. మీకు దగ్గరికి వెళ్తే కొద్దీ ఇంకా మన అలలు పెరుగుతున్నాయండి, ఎందుకంటే సముద్రంలో కలుస్తుంది కదా, ఆ ఫోర్స్కి ఇది కూడా ఎఫెక్ట్ అవుతుంది. మీకు జూమ్ చేసి చూపిస్తాను దగ్గరికి వెళ్ళినప్పుడు, కొంచెం చూడండి, ఎంజాయ్ చేయండి. అలాగా చూడండి, మండోవి నది వెళ్ళి అరేబియా సీలో కలుస్తుంది. మీకు జూమ్ చేసి చూపిస్తుంది దగ్గరికి. చూస్తారా, మీకు రిసార్ట్స్ కనిపిస్తున్నాయి అక్కడ కొండ మీద. మీకు ఎక్కడే చెప్పాను, ఇక్కడే మాకు బోర్డులో చెప్తున్నారు అనమాట గైడ్. ఇక్కడ నుంచి వరల్డ్ టూర్ కంప్లీట్ చేసుకున్నారు అనమాట నలుగురు అమ్మాయిలు. వాళ్ళకి హ్యాట్సాప్ చెప్పాలి మనం. నాకు కూడా ఇలాగే ఇష్టమైన ట్రావెలింగ్, నేను కూడా చేస్తాను ఫ్యూచర్లో చూసుకొని. ఇదిగోండి మీకు క్యాష్ చూపించే ప్లేస్ చాలా పురాతనమైన చర్చ్ అండి గోవాలోనే. ఇది మనకి యునెస్కోలో కూడా ప్లేస్ సంపాదించింది ఈ చర్చ్. దీని చరిత్ర గురించి కూడా మీకు ఇక్కడ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది గోవాలోనే ఒక పురాతనమైన చర్చ్, మన దేశంలోనే పురాతనమైన చర్చు. ఇది మనకి చరిత్ర గురించి చెప్తాను నేను. ఇది 1554లో ప్రారంభమైంది, 1605లో పూర్తయింది. భారతదేశంలోని పురాతనమైన చర్చిలో ఒకటి. దీని నిర్మాణం బరోక్ శైలిలో ఉంటుంది. దీన్ని సెయింట్ ప్యారిస్ జేవియర్ అవశేషాలు ఈ చర్చిలో మనకు అతివైన ముఖ్యమైనవి అండి. అది కూడా మీకు వీడియోలో చూపిస్తున్నాను చూసారా, అక్కడ పైనే ఉంటుందండి అతనిది. అతని మనకు భౌతిక కాలం ఇక్కడే ఉంటుంది. అతని పేరు సెయింట్ ప్యారిస్ జేవియర్. భౌతిక కాలం ఇక్కడే ఉంటుంది, భద్రపరిచి ఉంటుంది. మనకి ఫుల్ వీడియో తీయనివ్వలేదు మనకి. ఆయన మరణించిన కొన్ని సంవత్సరాల తర్వాత ఇక్కడ ఆయన ప్రార్థన దేహాన్ని ఇక్కడే తీసుకొచ్చారు. ఈ శరీరం ఇప్పటికీ చెక్కు చెదరకుందండి. ఈ అవశేషాలు ఒకటి వెండి పెట్టెలో ఉంచి ప్రత్యేకమైన సమాధిలో ఉంచారు.